మనం ఫ్లాట్ కానీ ఇల్లు కానీ కొనే ముందు ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆలోచించాల్సిన విషయం ఈ లేఅవుట్ అప్రూవ్డ్ లేఅవుటా కాదా అని. ఎందుకంటే మనకు అప్రూవ్డ్ వెంచర్స్లో ఫ్లాట్కి కూడా బ్యాంక్ లోన్ లభిస్తుంది. అంతేకాదు, ఇంటి అప్రూవల్స్ కోసం గవర్నమెంట్కి ల్యాండ్ కాస్ట్ మీద ఫోర్టీన్ పర్సెంట్ ఛార్జెస్ కట్టనవసరం లేదు కాబట్టి ల్యాండ్ కూడా పక్కా ల్యాండ్ అయితేనే గవర్నమెంట్ వాళ్ళు వెంచర్కి టీఎల్పీ నెంబర్ మంజూరు చేస్తారు కనుక మనకు ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అన్నీ కూడా నలభై అడుగుల రోడ్లు, టెన్ పర్సెంట్ పార్క్ వెంచర్ వాళ్ళు తప్పనిసరిగా పాటించాలి. సో ఇన్ని లాభాలున్నాయి కనుక మనం ఇంకా ఎందుకని ఆలోచించాలి. లేవాకు నారపురెడ్డి చలవేంద్రాలని గత ఇరవై సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్న లేవాకు గ్రూప్ వాళ్ళు డెవలప్ చేస్తున్న ద్వారకా గ్రాండ్ వెంచర్స్. ఇక్కడ అన్ని కూడా అప్రూవ్డ్ లేఅవుట్సే. ఇక్కడ లోన్ సదుపాయంతో కేవలం నలభై రెండు లక్షలకే మొదటి మూడు ఇళ్లని ఆఫర్ కింద ఇస్తున్నారు. అలాగే ఇక్కడ ఫ్లాట్లు కూడా పదహైదు లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు, మూడు సెంట్ల నుండి ఐదు సెంట్ల వరకు అందుబాటులో ఉన్నాయి. వీటి కూడా బ్యాంక్ ఆఫర్ అందుబాటులో ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కింది నెంబర్స్ని సంప్రదించండి.